శివభక్తుడు కన్నప్ప జీవితం ఆధారంగా తెరకెక్కుతున్న కన్నప్ప సినిమా ట్రైలర్ విడుదలైంది. ప్రభాస్, మంచు విష్ణు ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమా ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. వాయు లింగం కోసం జరిగే పోరాటం ట్రైలర్ హైలైట్. మూవీపై అంచనాలను మరింత పెంచేస్తూ విజువల్ గ్రాండ్ ఫీస్ట్గా కన్నప్ప ట్రైలర్ వచ్చేసింది. శనివారం కొచ్చిలో జరిగిన ఈవెంట్లో మోహన్లాల్ చేతుల మీదుగా ట్రైలర్ను రిలీజ్ చేశారు. శివభక్తుడు కన్నప్ప జీవిత చరిత్ర ఆధారంగా తన డ్రీమ్ ప్రాజెక్టుగా మంచు విష్ణు ఈ సినిమాను నిర్మించారు. భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ మూవీని మంచు విష్ణు తిన్నడి క్యారెక్టర్ చేశాడు. కన్నప్ప సినిమా ట్రైలర్ ఈ రోజు రిలీజైంది. ఇందులో విజువల్స్, బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ ఆకట్టుకునేలా ఉన్నాయి. ఓ గూడెంలో ఉండే తిన్నడు చిన్నప్పటి నుంచి దేవుడంటే నమ్మడు. చిన్నతనంలో దేవుడి విగ్రహంపై తిన్నడు రాయి విసిరే సీన్తో ట్రైలర్ స్టార్ట్ అవుతుంది. దేవుడు లేడు, అది వట్టి రాయి అంటూ చిన్నప్పటి తిన్నడు చెప్పే డైలాగ్తో ట్రైలర్ ఇంట్రెస్టింగ్గా మొదలైంది. వాయు లింగం కోసం శత్రువు మూకలు సాగించే అరాచకంతో ట్రైలర్ స్పీడ్ అందుకుంది. అయితే ఆ వాయులింగాన్ని చేరాలంటే తిన్నడిని దాటాల్సి ఉంటుంది. అతన్ని దాటి వాయులింగం చేరడం అసాధ్యం అనే డైలాగ్ తిన్నడిగా మంచు విష్ణు హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తోంది. తన గూడెంలో ఏ బిడ్డకు ఆపద రానివ్వను అని తిన్నడు ఆనవేస్తాడు. ట్రైలర్ మధ్యలో శివభక్తుడిగా మోహన్బాబు ఎంట్రీ అదుర్స్ అనిపించింది. వాయు లింగం రహస్యాన్ని తనలోనే దాచుకునే క్యారెక్టర్లో మోహన్ బాబు కనిపించారు. ఈ మధ్యలో వచ్చే యాక్షన్ సీన్స్ అలరిస్తాయి. దేవుడిని రాయి అంటావా అంటూ నెమలి, తిన్నడి మధ్య కెమిస్ట్రీ కూడా ఉంటుంది. కానీ దేవతను ధిక్కరించేవాడికి గూడెంలో చోటు లేదని తిన్నడిని పంపించేస్తారు. ఇలాంటివాడు మీకు గొప్ప భక్తుడవుతాడని నమ్మకం ఏంటి ప్రభూ? అని పార్వతి క్యారెక్టర్లో కాజల్ శివుడును అడుగుతుంది. అప్పుడు రుద్రను భూలోకానికి పంపిస్తాడు శివుడు. ప్రభాస్ లుక్, అతని డైలాగ్స్ అదిరిపోయాయి. తిన్నడిని రెచ్చగొట్టి, భక్తుడిగా రుద్ర ఎలా మారుస్తాడన్నది ఆసక్తికరంగా ఉంది. ట్రైలర్ చూస్తే ప్రభాస్ స్క్రీన్ ప్రజెన్స్ ఎక్కువగా ఉండేలా కనిపిస్తోంది. చివరగా తిన్నడు మారిపోయి శివభక్తుడిగా మారడం కనిపించింది. శివలీల అంటూ ప్రభాస్ చెప్పడం, అక్షయ్ కుమార్ నవ్వడం ట్రైలర్ ఎండింగ్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ముఖేష్ కుమార్ సింగ్ ఈ సినిమాకు డైరెక్టర్. ఈ నెల 27న కన్నప్ప రిలీజ్ కానుంది. మొత్తంగా కన్నప్ప ట్రైలర్ అంచనాలను అందుకుంది. ప్రభాస్, మంచు విష్ణుల నటన, విజువల్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయని భావిస్తున్నారు. జూన్ 27న విడుదలయ్యే ఈ సినిమాపై అంచనాలు పెరిగాయి.